Hi friends, welcome to Homefoods nine. పాలతాలికలు విరగకుండా రుచిగా రావాలంటే ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేశాను. కొంచెం పెద్దగా ఉండే ప్లేట్ తీసుకుని ముప్పావు గ్లాసు వరిపిండి వేసుకుని ఒక టేబుల్ స్పూన్ బెల్లం పొడి, చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని ఈ పిండి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇది సూపర్ మార్కెట్లో కొన్న పిండి అయినా పర్లేదు, మీరు ఇంట్లో ఆడించి పెట్టుకున్న పిండి అయినా పర్లేదు. ఈ కొలతలతో బాగా వస్తుంది. పాకం కోసం ఒక గ్లాసు బెల్లం వేసుకోండి. మీరు ఎక్కువ తీపి ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక పావు గ్లాస్ ఎక్స్ట్రా వేసుకుని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని హై ఫ్లేమ్లో పాకాన్ని మరిగించుకోండి. ఇది బాగా పాకం రావాల్సిన అవసరం లేదు, గులాబ్ జామ్ పాకంలాగా జిగురుగా వస్తే సరిపోతుంది. పావు స్పూన్ ఇలాచీ పొడి కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇది చల్లారిన తర్వాత తాలికల్లో వేసుకోవాలి. స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకుని రెండు గ్లాసులు నీళ్లు పోసుకుని ఎసరు బాగా తెరల కాగనివ్వండి. ఎసరు ఇలా కాగుతున్నప్పుడు ఒక పావు గ్లాసు సగ్గుబియ్యం వేసుకుని ఉడికించుకోండి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. సగ్గుబియ్యం సగం ఉడికిన తర్వాత సగ్గుబియ్యం అన్నీ పైకి వస్తాయి వాటర్లో. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ వాటర్ని ఒక స్ట్రైనర్ తీసుకుని వడకట్టుకోండి ఒక గ్లాసులోకి. ఈ నీటిని వాడుకుని మనం పిండిని కలుపుతాము. ఈ సగ్గుబియ్యంలో ఉడకడం వల్ల ఈ వాటర్ కొద్దిగా జిగురుగా ఉంటాయి. జిగురుగా ఉండే ఈ వాటర్ని యూస్ చేసుకునే కేటరింగ్ వాళ్ళు ఎంత క్వాంటిటీ అయినా సరే తాలికలు విరిగిపోకుండా చేస్తారు. ముందు వేడిగా ఉంటాయి కాబట్టి స్పూన్తో కలుపుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకొని ఈ పిండి మొత్తం కొద్దిగా గట్టిగా కలుపుకోండి. కొద్దిగా వేడి చల్లారిన తర్వాత చేత్తో కలిపేసుకోండి. మీరు పిండి కలిపేటప్పుడే మీకు తెలుస్తుంది కొద్దిగా జిగురుగా ఉంటుంది. ఈ జిగురు వల్లే తాలికలు విరిగిపోకుండా చక్కగా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని చిన్న చిన్న ముద్దలు తీసుకుని చేత్తో తాలికలు చేసుకోండి. మరీ లావుగా కాకుండా సన్నగా కాకుండా నేను చూపించిన విధంగా తాలికలన్నీ ప్రిపేర్ చేసుకోండి. లేదంటే జంతికల గొట్టం తీసుకుని కొద్దిగా లావుగా ఉండే రంధ్రాలు సెలెక్ట్ చేసుకోండి. చేత్తో కంటే ఇలా జంతిక గొట్టంలో చేసుకుంటే మీకు తాలికలు మంచి షేప్ వస్తాయి, చూడటానికి బాగుంటాయి. తాలిక కావలసిన సైజులో ఒత్తుకుని వెంటనే అక్కడికి కట్ చేసేసుకోవాలి. ముందుగా సగ్గుబియ్యం ఉడికించి పెట్టుకున్నాం కదా, అందులో ఒక మూడు గ్లాసుల పాలు పోసుకోండి. ఇవి బాయిల్ చేసుకున్న పాలు. రెండు పొంగులు రానిచ్చి స్టవ్లో ఫ్లేమ్ పెట్టుకుని ఒకే చోట కాకుండా తాలికలు కావలసిన సైజులో మూడు పక్కలా వేసుకుని రెండు నిమిషాలు గ్యాప్ ఇచ్చి మిగిలిన తాలికలు వేసుకోండి. ఒకేసారి వేయడం వల్ల తాలికలు అతుక్కుపోతాయి. రెండు నిమిషాలు గ్యాప్ ఇస్తే అతుక్కోకుండా చక్కగా వస్తాయి. తాలికలు వేసిన వెంటనే గెరిటతో తిప్పకూడదు. ఒక రెండు నిమిషాల తర్వాత బాండిల్ని ఇలా కదిపితే సరిపోతుంది. తాలికల్లో మిగిలిన కొద్దిగా పిండిని నీళ్లు వేసుకుని ఇలా లమ్స్ లేకుండా బాగా కలిపి పక్కన పెట్టుకోండి. తాలికలు ఉడికాయో లేదో చెక్ చేయాలంటే తాలికని ఒకటి తీసుకుని గోటితో కానీ స్పూన్తో కానీ ఇలా మీరు కట్ చేశారంటే వెంటనే కట్ అవుతుంది. ఇలా ఉడికినప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఒకే చోట కాకుండా ఇలా రౌండ్గా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత గెరిటతో నిదానంగా కలిపి చిక్కబడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మీరు పిండి వేసేటప్పుడు స్టవ్ ఖచ్చితంగా లో ఫ్లేమ్ ఉండాలి, లేదంటే ఉండగట్టేస్తుంది. పిండి వేసిన తర్వాత మధ్య మధ్యలో నిదానంగా అలా కలుపుతూ ఉండండి గెరిటతో. స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని వేసుకోవాలి, లేదంటే పాలు విరిగిపోయే అవకాశం ఉంటుంది. పాకం వేసిన తర్వాత బాగా కలుపుకుని ఇలా ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని జీడిపప్పు, ఎండు కొబ్బరి, కిస్మిస్ వేయించుకుని ఇందులో కలుపుకోండి. విడివిడిగా వేయించుకుంటే బాగా వేగుతాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వినాయక చవితికి చేసుకునే ప్రసాదాలు అన్నీ డిస్క్రిప్షన్లో పోస్ట్ చేస్తున్నాను, చూసి మీ అభిప్రాయం నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. నేను చెప్పిన కొలతలు, టిప్స్ ఫాలో అయ్యారంటే మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా బాగా చేస్తారు.